హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ థర్టీ సిక్స్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తన ఫ్రెండ్స్ అందరూ చూస్తూ ఉండగానే వార్డెన్ కళ్ళ ముందు తనని బయటికి తీసుకువెళ్తున్న సంజయ్ని కన్ను ఆర్పకుండా చూస్తోంది హారిక. అది గమనించి సంజయ్, ఏంటి చిట్టి, ఈరోజు నేను మరీ అంత అందంగా ఉన్నానా? కన్ను ఆర్పకుండా నన్నే చూస్తున్నావు అన్నాడు హారికని కవ్విస్తూ నవ్వుతూ. షటప్, నీకంత సీన్ లేదు అంది హారిక సంజయ్ మాటలకు రియాక్ట్ అవుతూ. అవునా, నాకంత సీన్ లేదా? పోనీ కొంత సీన్ ఉందా అని అంటూ నవ్వుతూ హారికతో బయటికి నడుస్తున్నాడు సంజయ్. ఇద్దరూ నవ్వుతూ అలా మాట్లాడుకుంటూ వెళ్ళడం చూసి దీప, నాని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు ఆశ్చర్యంగా. అబ్బా సంతోష్, చెయ్యి వదులు. అందరిలో అలా నా చెయ్యి పట్టుకుని ఎందుకు తీసుకువచ్చావు? అందరూ మన గురించి ఏమనుకుంటారు అంది హారిక సంజయ్ చేతిని విడిపించుకుంటూ కోపంగా చూస్తూ. వాళ్ళందరికీ ఎప్పుడో అర్థమైంది మన ఇద్దరి మధ్య ఏదో ఉందని. నీకేనే మెంటల్, అర్థం కావట్లేదు మనమిద్దరం ప్రేమలో ఉన్నామని చిన్నగా అన్నాడు సంజయ్. హలో మిస్టర్ రోమియో, కొంచెం గట్టిగా మాట్లాడితే నాకు కూడా వినిపిస్తుంది. నీలో నువ్వే మాట్లాడుకుంటే ఎలాగా అంది హారిక సంజయ్ తనలో తానే మాట్లాడుకోవడం చూసి. నేను నీతో చెప్పాను కదా చిట్టి, నేను ఓడిపోవడం జరగదని. ఇప్పుడు ఈ బెట్లో నేనే గెలిచాను. సో ఈ రోజంతా నేను చెప్పింది నువ్వు వినాలి, నాతో అస్సలు గొడవ పడకూడదు అన్నాడు సంజయ్. అంటే నేను ఓడిపోయాననే కదా నువ్వు అంటున్నావు అంది హారిక బుంగమూతి పెట్టుకుని. ఒసేయ్, ఇప్పుడే కదా నేను చెప్పాను నువ్వు నాతో గొడవ పెట్టుకోకూడదు అని, మాట్లాడకుండా బైక్ ఎక్కు అన్నాడు సంజయ్ బైక్ స్టార్ట్ చేసి హారిక బుంగమూతిని చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ. ఒసేయ్ అని నన్ను పిలవకు అని చెప్పాను కదా సంతోష్ అని అంటూనే బైక్ ఎక్కి, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? ఓన్లీ నన్ను కాఫీకి తీసుకువెళ్ళడానికి మాత్రమే ఇదంతా చేశావా? లేకపోతే నువ్వు బెట్లో ఓడిపోకూడదని ఇదంతా చేశావా? అయినా నీకెందుకు ఇంత పట్టుదల? ఇలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ మాట్లాడుతోంది హారిక గడగడ.
చిట్టి, ఇప్పుడేంటి నీ ప్రాబ్లం? ఓన్లీ నీకోసం మాత్రమే ఇదంతా చేయలేదు. నేను మా డాడీ ఒకరితో ఒకరు డిస్కషన్ చేసుకుని ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న పని ఇది. నువ్వు నాతో కాఫీకి రావడానికి ఈ బెట్ కండిషన్ పెట్టావు కనుక, ఎలాగో ఈ అవకాశం వచ్చింది కనుక యూస్ చేసుకుని గెలిచి మరీ బయటికి తీసుకువస్తున్నాను అన్నాడు సంజయ్ సైడ్ మిర్రర్లో నుంచి హారిక ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ. ఓ అవునా, ఇంత మంచి పని చేసినందుకు మిమ్మల్ని నిజంగా మెచ్చుకోవాలి సంతోష్. ఆడపిల్లలకు ఆసరాగా నిలబడాలి అన్న మీ ఉద్దేశం నాకు చాలా బాగా నచ్చింది. I'm really appreciate you అంటూ సంజయ్ బ్యాక్ సైడ్ నుంచి సంజయ్ భుజం మీద చెయ్యి వేసి కూర్చుంది హారిక. కింద పడిపోతానేమో అని భయం వేసినప్పుడు సడన్ బ్రేక్స్ వేస్తేనే తప్ప అస్సలు టచ్ చేయకుండా ఉండే హారిక తానంతట తాను అలా టచ్ చేసేసరికి హారిక టచ్కి చెప్పలేనంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడు సంజయ్. అబ్బా చిట్టి, నీ అంతట నువ్వు నన్ను టచ్ చేశావా? అది కూడా ఏ కోపం భయం లేకుండా ఇంత చక్కగా మాట్లాడుతూ. ఈరోజు స్టార్టింగే ఇంత బాగుంటే ఎండింగ్ ఇంకెంత బాగుంటుందో అనుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. సంతోష్ని నేను ఫస్ట్ టైం చూసినప్పుడు వట్టి పోకిరి అనుకున్నాను. రాను రాను తన గురించి పూర్తిగా తెలుసుకుంటున్నాను. ఆడపిల్లలకి ఇంత రెస్పెక్ట్ ఇస్తాడా? వాళ్ళ గురించి ఎంత బాగా ఆలోచించాడు సంతోష్. నీతో పరిచయం బాగుంది. ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకుంటావేమోనని చాలా భయపడ్డాను. ఇప్పుడు నాకు ఆ భయం లేదు. ఇప్పుడు నీ క్యారెక్టర్ మీద నాకు పూర్తి నమ్మకం కలుగుతోంది అని తనలో తానే అనుకుంటోంది హారిక. ఏంటి చిట్టి, నన్ను అలాగే చూస్తున్నావు? పర్వాలేదు, నాకేదైనా కాంప్లిమెంట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అన్నాడు సంజయ్ సైడ్ మిర్రర్లో నుంచి తననే చూస్తున్న హారిక వైపు చూస్తూ. నీకేంటి సంతోష్, హ్యాండ్సమ్గా ఉంటావు, ఎవరితోనైనా చక్కగా మాట్లాడతావు, ఎలాంటి వారినైనా సరే నీ మాటలతో మార్చేస్తావు. ఒక్క మాటలో చెప్పాలంటే హీరోలాగా ఉంటావు అంది హారిక. అబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వే నా చిట్టి మాట్లాడుతోంది, ఎంత బావుందో నువ్వు నాకు కాంప్లిమెంట్స్ ఇస్తుంటే. Best young business man award వచ్చినప్పుడు కూడా నాకు ఇంత హ్యాపీ ఫీలింగ్ కలగలేదు అన్నాడు సంజయ్ హారిక మాటలకు సంబరపడిపోతూ చిట్టి వైపు ఆశ్చర్యంగా చూస్తూ. హలో, తర్వాత నన్ను చూడొచ్చు, ముందు చూసి డ్రైవ్ చెయ్యి అంది హారిక సంజయ్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ. అబ్బా సంతోష్, ఇంకా ఎంత దూరం? కాఫీ అని చెప్పి ఈరోజు కూడా నాకు కాలేజీ లేకుండా చేశావు.
నాకు బాగా ఇన్కంప్లీట్స్ పెరిగిపోతున్నాయి అంది హారిక తన స్టడీస్ గురించి ఆలోచిస్తూ. లేదు చిట్టి, ఈరోజు మీకు కాలేజ్ లేదు అన్నాడు సంజయ్. అదేంటి సంతోష్, కాలేజ్ లేదంటావు? కొంపదీసి కాలేజ్ని కూడా కొనేసావా ఏంటి అంది హారిక డౌట్గా సంజయ్ వైపు చూస్తూ. లేదే, నేనేం చేయలేదు. నిన్న మీ ప్రిన్సిపల్ సార్ నాతో మాట్లాడుతూ ఈరోజు మీ కాలేజ్కి లీవ్ ఇస్తున్నానని మా మాటల మధ్యలో నాతో చెప్పాడు అన్నాడు సంజయ్. అవునా, ఆయన ఎందుకు నీకు ఫోన్ చేశారు? నేనిచ్చిన ఫండ్స్కి thanks చెప్పడానికి చేశారు చిట్టి అన్నాడు సంజయ్. సంతోష్, మీది చాలా రిచ్ ఫ్యామిలీనా? మొన్న మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా నా చేతికి ఇచ్చావు, అది కూడా బిచ్చగాళ్లకు వేయమని. కాలేజ్లో టూ ల్యాక్స్ వరకు ఫండ్స్ ఇచ్చావని విన్నాను. ఇప్పుడు నెంబర్ ఆఫ్ హాస్టల్స్ కట్టిస్తున్నారు లేడీస్ కోసం. ఇలాంటివన్నీ నార్మల్ పీపుల్ చేయలేరు. క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి డౌట్గా సంజయ్ని చూస్తూ అడిగింది హారిక. చిట్టి, నా బ్యాక్గ్రౌండ్ గురించి ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేయకు చిట్టి, నా అంతటి నేనే నీకు చెప్పే వరకు వెయిట్ చేయి ప్లీజ్ అన్నాడు సంజయ్. ఓకే సార్, ఈరోజు మీరు బెట్లో గెలిచారు కదా, మీరు ఏం చెప్తే అదే వినాలి నేను అంది హారిక సంజయ్ని ఎక్కిరిస్తున్నట్లు ఎక్స్ప్రెషన్ పెట్టి. ఏంటే ఆ ఎక్స్ప్రెషన్? నిన్ను చూస్తుంటే ఇమీడియట్లీగా ఒక ముద్దు పెట్టాలని ఉంది, దగ్గరికి తీసుకుని హగ్ చేసుకోవాలని ఉంది. ఇలా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి నన్ను డిస్టర్బ్ చేయకే బాబు అని తనలో తానే అనుకుంటూ సైడ్ మిర్రర్లో నుంచి హారిక వైపు చూస్తున్నాడు సంజయ్. ఒక ఫైవ్ స్టార్ హోటల్ ముందు బైక్ పార్క్ చేసి, రా చిట్టి లోపలికి వెళ్దాం అన్నాడు సంజయ్. సంతోష్, ఓన్లీ ఒక కప్ కాఫీ కోసం ఇంత దూరం తీసుకురావాలా? నీకు చాలా పనులుంటాయి కదా, టైం వేస్ట్ చేసుకుంటున్నావు అంది చిట్టి కొంచెం ఇబ్బంది పడుతూ. ఒసే మెంటల్, ఏం మాట్లాడుతున్నావే? నా లైఫ్లో మెమరబుల్ డే అని నేను హ్యాపీగా ఫీల్ అవుతుంటే నువ్వేంటే ఇలా మాట్లాడుతున్నావు అని మనసులో అనుకుంటూ, అబ్బా చిట్టి నువ్వేమీ మాట్లాడకు, ఈరోజు నేను బెట్లో గెలిచిన విషయం గుర్తుపెట్టుకో, ఈరోజు ఫుల్ డే నాది అంటూ హారిక చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తున్నాడు సంజయ్. ఇంతకీ మా ప్రిన్సిపల్ నీకు ఎందుకు ఈరోజు కాలేజ్ సెలవని చెప్పారు అని మరొకసారి తన ప్రశ్నను గుర్తు చేస్తూ అడిగింది హారిక. ఈరోజు డేట్ ఎంత చిట్టి అన్నాడు సంజయ్. ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్, సో what అంది హారిక. ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్ కదా, అంటే వ్యాలంటైన్స్ డే. చాలామంది ఆడపిల్లలు మీ సార్కి కంప్లైంట్ చేశారంట హెరాస్మెంట్ ప్రాబ్లం అని. అందుకనే ఈరోజు కాలేజీలో అలాంటివేవీ జరగకూడదని మీ ప్రిన్సిపల్ తీసుకున్న నిర్ణయం ఇది అన్నాడు సంజయ్. ఓహో అవునా అని అంటూ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ, అవును కదా, ఈరోజు వ్యాలంటైన్స్ డే, నన్ను వీడు కావాలనే ప్లాన్ చేసి మరీ తీసుకువచ్చాడా? ఈరోజు వీడితో రాకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఈ మిస్టర్ రోమియో ఏం చేస్తాడో ఏమో అని తనలో తానే అనుకుంటూ సంజయ్తో పాటు లోపలికి వెళ్ళింది హారిక. వీళ్ళిద్దరూ కాఫీ షాప్లోకి ఎంటర్ అయ్యారో లేదో ధన్మని సౌండ్ చేస్తూ ఇద్దరిపైన డ్రై స్నో స్ప్రే, దానితో పాటు పూల వర్షం. ఒక్కసారిగా అలా జరిగేసరికి హారిక పెదవుల మీద చిన్న చిరునవ్వు, ఆశ్చర్యంగా చూస్తోంది. ఏంటిది సంతోష్, పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి welcome చెప్పినట్లు మనకి ఇంత గ్రాండ్గా welcome చెప్తున్నారు అంది హారిక నవ్వుతూ సంజయ్ వైపు చూస్తూ. నిన్ను ఫస్ట్ టైం కాఫీకి తీసుకువచ్చాను కదా చిట్టి, మన లైఫ్లో ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలి కదా అని నవ్వుతూ తాను కూడా ముందుకు నడిచాడు సంజయ్. అంత పెద్ద కాఫీ షాప్లో ఒక్కరు కూడా కనిపించట్లేదు హారికాకి. ఇదంతా సంజయ్ తన కోసం చేసిన ప్లాన్ అని తనకి అర్థమవుతూనే ఉంది. ఎందుకు సంతోష్ నా కోసమే ఇదంతా ప్లాన్ చేశాడా? నేను అంత స్పెషలా సంతోష్ లైఫ్లో అని అనుకుంటూ సంజయ్ వైపు చూసి చూడనట్లు చూస్తూ లోపలికి నడుస్తోంది హారిక. ఇద్దరికీ హార్ట్ సింబల్ ఉన్న కాఫీని ఆర్డర్ ఇచ్చాడు సంజయ్. బేరర్ వచ్చి ఇద్దరికీ హార్ట్ సింబల్ ఉన్న కాఫీ ఇచ్చి కంగ్రాట్స్ సార్, కంగ్రాట్స్ మేడం అని విష్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదేంటి సంతోష్, ఇతను కాఫీ ఇచ్చి ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నాడు అడిగింది హారిక డౌట్గా సంజయ్ వైపు చూస్తూ. వెయిట్ చిట్టి, చెప్తాను కదా, ఫస్ట్ కాఫీ తాగు అంటూ ఆ హార్ట్ సింబల్ కాఫీని తన చేతితో హారికకి అందించాడు సంజయ్. ఇదంతా తనకి ఇబ్బంది కలిగిస్తున్న సంజయ్ తన కోసం ఇంతలాగా ఆలోచించడం, తనని కాఫీ షాప్కి తీసుకురావడం, అది కూడా ఫిబ్రవరి ఫోర్టీన్, ఖచ్చితంగా సంతోష్ కావాలనే ప్లాన్ చేసి తీసుకువచ్చాడు. దీని వెనక సంతోష్ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని క్యూరియాసిటీగా ఎదురు చూస్తోంది హారిక. తనని చూస్తూ కాఫీ తాగుతున్న సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ చూసి చూడనట్లు సంజయ్ని చూస్తూ, ఓకే సంతోష్, ఇంక వెళ్దామా, కాఫీ తాగాం కదా అంటూ బయటకు అడుగులు వేస్తున్న చిట్టి చేతిని పట్టుకుని, ఆగు, వెళ్ళిపోతావేంటి, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అంటూ చిటికే వేశాడు సంజయ్. ఒక్కసారి ఆ కాఫీ షాప్లో లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. ఒక్క క్షణం అంతా చీకటి. మంచి మ్యూజిక్ ప్లే అవుతోంది. అక్కడక్కడ లైట్స్ వెలుగుతూ జయదేవ్, భూమి వాళ్ళిద్దరి మధ్య హారిక యాజ్ టీజ్. ఇప్పుడు జయదేవ్ వయసుకి తగ్గట్లు భూమి పిక్చర్, వాళ్ళ మమ్మీ డాడీ మధ్యలో ట్వంటీ టూ ఇయర్స్ ఉన్న హారిక ఫేస్, వాళ్ళ ఫ్యామిలీ షేప్లో లైట్స్ అన్నీ వెలుగుతున్నాయి.
అదంతా కన్నార్పకుండా చూస్తూ చాలా ఎమోషనల్ అవుతోంది. అమ్మా అమ్మా ప్రాణాలతో ఉంటే మేం ముగ్గురం ఇలాగే ఉండేవాళ్ళమేమో. కళ్ళు తుడుచుకుని చిరునవ్వుతో చూస్తూ కళ్ళ ముందు మా మమ్మీ మా డాడీ నా పక్కనే ఉన్నట్లు ఉంది అని అంటూ అంత మంచి సర్ప్రైజ్ తన కళ్ళ ముందుకు తీసుకువచ్చిన సంజయ్ని ఒక క్షణం చూసి గట్టిగా హగ్ చేసుకుని చిన్న పిల్లలాగా ఏడ్చింది హారిక. చిట్టి, ఏయ్ చిట్టి, ఏంటి ఏడుస్తున్నావా? నిన్నేడిపించడానికా ఇంత దూరం తీసుకువచ్చాను? ప్లీజ్ నవ్వొచ్చు కదా కొంచెం కొంచెం ప్లీజ్ చిట్టి, నా కోసం నవ్వవా? ఈ రోజంతా నీకు నేను హ్యాపీ డేగా మార్చాలనుకున్నాను, నువ్వు ఇది సాడ్ డేగా మార్చకు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్గా బ్రతిమలాడుతున్న సంజయ్ని చూసి తనకి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ చిన్న నవ్వు నవ్వింది హారిక. అమ్మయ్యా నవ్వావా అంటూ తాను కూడా నవ్వాడు Sanjay. Thank you thank you Santosh, చాలా మంచి మెమరీస్ నాకు ఇచ్చావు. నిజంగా మా మమ్మీ ఇప్పుడు ప్రాణాలతో ఉన్నట్లయితే అలాగే ఉండేదేమో. I miss her అంది హారిక. అయితే ఇదిగో మీ అమ్మా నాన్నని ఎప్పుడూ నీతోనే ఉంచుకో అంటూ పాకెట్ సైజ్ ఫోటో తీసి హారికకి చూపించాడు సంజయ్. Thank you అంటూ ఆ ఫోటోని చేతుల్లోకి తీసుకుని మురిపంగా చూసుకుంటోంది హారిక. ఒరేయ్ సంజుగా, నువ్వేంట్రా ఇంత ఆలోచిస్తున్నావు? ఒక అమ్మాయితో మాట్లాడడానికి అసలు నువ్వేనా? ఎంతమంది అమ్మాయిల్ని హ్యాండిల్ చేసుంటావు? ఎందుకని చిట్టి ముందు మాట్లాడలేకపోతున్నావు? You can do it, నీ వల్ల అవుతుంది. ఈరోజు నీ మనసులో ఉన్నదంతా చిట్టికి చెప్పేయాలి అని తనలో తానే అనుకుంటున్నాడు సంజయ్. చిట్టి, ఇంకొక చిన్న సర్ప్రైజ్ ఉంది అన్నాడు సంజయ్ తన ప్రేమ విషయం చెప్పడానికి ట్రై చేస్తూ. అవునా, నాకు ఇంకొక సర్ప్రైజ్ ఉందా? ఈరోజేంటి సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తున్నావు? Welcome చెప్తూ ఒక సర్ప్రైజ్, ఇప్పుడు మమ్మీ డాడీ నా పక్కనే ఉన్న ఫీలింగ్ కలిగేలా ఈ లైటింగ్ పిక్చర్ చూపించి ఒక సర్ప్రైజ్, ఈ స్మాల్ పాకెట్ ఫోటో ఇచ్చి మరొక సర్ప్రైజ్. ఏంటిదంతా? ఇవే కాకుండా ఇంకొక సర్ప్రైజ్ ఉందంటున్నావు, ఎందుకు చేస్తున్నావు ఇదంతా? ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు చిట్టి నాకు. చెప్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో కూడా తెలియదు. అయినా సరే ఈరోజు నీ మనసును నేను తెలుసుకుని తీరుతాను అని తనలో తానే అనుకుంటున్నాడు సంజయ్. హలో సంతోష్, ఏంటి ఆలోచిస్తున్నావు? అలా ఉండిపోయావేంటి? ఏదో చెప్తాను అన్నావు, చెప్పు అంది హారిక. ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, చెప్పలేక ఆగిపోతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న సంజయ్ని చూస్తూ, మనం వచ్చి చాలా టైం అయింది సంతోష్ అంటూ వాచ్ చూసుకుంటూ అయోమయంగా అంది చిట్టి. నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నా మనసులో ఉన్న మాట నీకు చెప్పాలని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. కానీ నేను చెప్పాక నువ్వు సీరియస్ కాకూడదు, నాతో మాట్లాడకుండా నన్ను ఏడిపించకూడదు. ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి, నన్ను అవాయిడ్ చేయకూడదు అన్నాడు సంజయ్ హారిక కళ్ళల్లోకి చూస్తూ, హారిక చేతులను తన చేతుల్లోకి తీసుకుంటూ.
ఏంటి సంతోష్, ఏం చెప్పాలని అనుకుంటున్నావు? అంటే నాకు నువ్వు చెప్పే విషయం వింటే కోపం వస్తుందా? నీతో నేను మాట్లాడకుండా వెళ్ళిపోయే అంత కోపం వస్తుందా? ఇప్పుడు నీతో నేను ఎలా ఉన్నానో నువ్వు చెప్పేది విన్న తర్వాత అలా ఉండలేనా? నాకంత కోపం వచ్చేలాగా నువ్వేం చెప్తావు అంది హారిక. చూడు చిట్టి, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో అస్సలు అర్థం కాదు నాకు. నేను నా మనసులో ఉన్న మాట నీతో చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసి నేను చెప్పేది ఏంటో నువ్వు ఈ పాటికే గెస్ చేసి ఉంటావు అన్నాడు సంజయ్ హారిక ఫేస్ ఫీలింగ్స్ని బాగా అబ్జర్వ్ చేస్తూ. ఏంటి వీడు నాతో ఏం చెప్పాలనుకుంటున్నాడు? పైగా వీడి చూపులు కూడా తేడాగా ఉన్నాయి. కొంపదీసి నన్ను ప్రపోజ్ చేస్తాడా? ఖచ్చితంగా అదే అయ్యి ఉంటుంది. ఈరోజు February fourteenth Valentine's Day. First నుంచి సంతోష్ నా మీద ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉన్నాడు. I think ఇప్పుడు సంతోష్ నన్ను ప్రపోజ్ చేయబోతున్నాడా అని తనలో తానే అనుకుంటూ అప్పటిదాకా ఎంతో ఫ్రీగా మాట్లాడిన హారిక సంజయ్ కళ్ళల్లోకి చూడలేక ఇబ్బంది పడుతూ చూసి చూడనట్లు చూస్తోంది డౌట్గా. చిట్టి, నీ ఫేస్ చూస్తేనే నాకు అర్థమవుతుంది. నీకు తెలుసు కదా నేనేం చెప్పబోతున్నానో. ఈరోజు బెట్లో నేను గెలిచాను. ఈరోజు నేనేం చెప్పినా నువ్వు వినాలి. నా మీద అస్సలు కోపపడకూడదు. నువ్వు మనసులో అనుకున్నవన్నీ నిజం. అవును చిట్టి, నువ్వు అనుకున్నది నిజమే. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను. నీ పరిచయానికి ముందు నేను అస్సలు ప్రేమలో పడతానని ఊహించలేదు. ఆ రోజు నిన్ను ఐషుని ఆ రౌడీలు కిడ్నాప్ చేసినప్పుడు, అతను చాక్తో నీ చేతికి గాయం చేసినప్పుడు నాకు ఆ రౌడీ మీద ఎంత కోపం వచ్చిందో నువ్వే చూసావు కదా. ఒక్క దెబ్బకి తిరిగి లేవకుండా చేశాను. నేను నిన్ను కొట్టానని నన్ను కోపంగా చూస్తూ నన్ను అవాయిడ్ చేస్తుంటే నువ్వు నన్ను దూరం పెడుతున్నావన్న ఆలోచనని కూడా తట్టుకోలేకపోయాను. అందుకనే నాకు ఆ రోజు అంత కోపం వచ్చింది. నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయావు. కంటికి కనిపించట్లేదు. ఎక్కడున్నావో ఏంటో ఏమీ తెలియదు. త్రీ మంత్స్ నీ ఆచూకీ తెలియక నీ ఆలోచనలతో పిచ్చివాడిని అయిపోయాను. రాత్రి నిద్రపోదామని ఎంత ట్రై చేసినా నీ జ్ఞాపకాలతో అస్సలు నిద్ర వచ్చేది కాదు.
మళ్ళీ నిన్ను తిరిగి చూశాక అప్పుడు ఎన్నో రోజుల తర్వాత నా సర్వస్వం తిరిగి వచ్చింది అన్నంత హ్యాపీగా నిద్రపోయాను. నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతుంటే నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేక మీ హాస్టల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఆ రోజు నా ఫోన్లో నీ ఫోటో చూసి నువ్వు అలిగి నాతో మాట్లాడకుండా నీ ఫేస్ని నాకు చూపించకు అని హార్ష్గా మాట్లాడి వెళ్ళిపోతుంటే నా ప్రాణం వెళ్ళిపోతున్నట్లు అనిపించింది. ఆ రోజు నీకోసం వానలో తడుస్తూ ఉదయం దాకా నుంచోగలిగాను. అప్పుడు అర్థమైంది చిట్టి నాకు, నా ప్రాణం కన్నా నిన్నే ఎక్కువగా నేను ప్రేమిస్తున్నాను అని. నీతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేని పరిస్థితి నాది. ఆ రోజు నాకు ఫీవర్ వచ్చింది అని నన్ను వెతుక్కుంటూ నువ్వు హోటల్కి వచ్చి మరీ నా మీద చూపించే కేరింగ్ చూస్తుంటే నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఉంటే ఎంత బాగుంటుందో అనిపించింది. నిన్ను ప్రేమించకముందు నేను ఇలా లేను చిట్టి, ఎవర్నీ అస్సలు లెక్క చేసేవాడిని కాదు. నన్ను నీ ప్రేమ పూర్తిగా మార్చేసింది. నేను నీ దగ్గరే ఇలా తగ్గి ఉంటాను. అసలు నిజం చెప్పాలంటే ఇది నా క్యారెక్టర్ కాదు, కానీ నాలో ఇలాంటి మార్పు తీసుకువచ్చింది నువ్వే, నీ ప్రేమే. నాకే తెలియదు చిట్టి, నువ్వు నా లైఫ్లోకి ఇంతలాగా ఎప్పుడు ఇన్వాల్వ్ అయ్యావో. నాకు నన్ను చూస్తేనే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. నువ్వు నా ప్రేమను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, నాలో ఊపిరి ఉన్నంత వరకు నేను నిన్ను మాత్రం ప్రేమిస్తూనే ఉంటాను. ఇప్పుడు నువ్వు నన్ను రిజెక్ట్ చేసినా ఏదో ఒకరోజు నువ్వు నా ప్రేమని అర్థం చేసుకునే టైం వస్తుంది. వెయిట్ చేస్తాను నేను, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ తననే కన్నార్పకుండా చూస్తున్న హారికను తన పాకెట్లో నుంచి గోల్డ్ చైన్ తీసి, చిట్టి ఈ గోల్డ్ చైన్ చూసావా? అచ్చం నువ్వు నాకు ఇచ్చిన చైన్లానే ఉంది కదా, నీకోసమే కొన్నాను అన్నాడు సంజయ్. అయ్యో సంతోష్, ఈ గోల్డ్ చైన్ ఎందుకు, వద్దు అని అంటున్న హారిక మాటలు ఆపేసి, చిట్టి నీకోసం నేను చాలా ప్రేమగా కొన్న గిఫ్ట్ ఇది. ఇది నీకొద్దంటే నువ్వు నాకు నీ జ్ఞాపకంగా ఇచ్చిన చైన్ నీకు ఇచ్చేస్తాను అన్నాడు సంజయ్ బాధగా ఫేస్ పెట్టి. చిన్నికి ఏమీ అర్థం కావట్లేదు, షాక్లో అలా చూస్తూ ఉండిపోయింది. ప్లీజ్ చిన్ని, ఫస్ట్ ఒక్కసారి చైన్ని చూడు, నువ్వు నాకు ఇచ్చిన చైన్లానే ఉన్నా దీనిలో చిన్న మార్పు ఉంది అంటూ ఆ చైన్ హార్ట్ సింబల్ ఓపెన్ చేశాడు సంజయ్. ఒకవైపు హారిక ఫ్యామిలీ పిక్చర్, మరొక వైపు సంజయ్ పిక్చర్ హారికకి చూపిస్తూ, చిట్టి నీకు అభ్యంతరం లేకపోతే నన్ను కూడా మీ ఫ్యామిలీ నెంబర్ చేసుకుంటావా అని అంటూ ఒక కాల్ నీల్ డౌన్ చేసి హారిక ముందు కూర్చుని ఆ గోల్డ్ చైన్తో పాటు ఒక ఫ్లవర్ బొకేని కూడా చిట్టి చేతికి అందిస్తూ ప్రపోజ్ చేశాడు సంజయ్.
తన ప్రేమను ఇంత బాగా చెప్పిన సంజయ్ ప్రేమకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు హారికకి. సంతోష్ నన్ను ఇంతలాగా ఇష్టపడుతున్నాడా? సంతోష్ నాకు ప్రపోజ్ చేస్తున్నా నాకెందుకు కోపం రావట్లేదు? పైగా సంతోష్ నా కోసం ఈ లవ్ సర్ప్రైజ్ చేస్తుంటే మనసులో ఏదో తెలియని హ్యాపీ ఫీలింగ్ కలుగుతుంది. నేను కూడా సంతోష్ని ఇష్టపడుతున్నానా? నా మనసులో సంతోష్ ఉన్నాడా అని తనని తానే ప్రశ్నించుకుంటూ ప్రపోజ్ చేస్తున్న సంజయ్ని చూస్తూ ఫ్లవర్ బొకే, చైన్ రెండు తన చేతుల్లోకి అందుకుని సంజయ్ కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమని చూస్తూ గొంతు తడి ఆరిపోతుంటే భయం భయంగా చూస్తోంది హారిక. I love you so much. My life did not begin with you, but I wish my life should end with you. Give me one chance please. Do you love me అని సంజయ్ చాలా చాలా ప్రేమగా ప్రపోజ్ చేస్తూ అడుగుతుంటే వాళ్ళిద్దరి మీద పూల వర్షం. హారిక సమాధానం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు సంజయ్. ఇందాక ఆ వెయిటర్ కాఫీ ఇస్తూ ఎందుకు కంగ్రాట్స్ చెప్పాడో అర్థమవుతోంది హారికకి. ఈరోజు వ్యాలంటైన్స్ డే. లవర్స్ పోటీ పడి మరీ కొన్ని కాఫీ షాప్స్ని వాళ్ళ ప్రపోజ్ డే కోసం ఇలా బుక్ చేసుకుంటారు. సంజయ్ తనకు ప్రపోజ్ చేయడానికి ఈ ఫైవ్ స్టార్ హోటల్ మొత్తం బుక్ చేశాడని అర్థమవుతోంది హారికకి. Chitti, tell me, do you love me అని మరొకసారి అడిగాడు సంజయ్ హారిక కళ్ళల్లోకి చూస్తూ. హారిక చెప్పే సమాధానం వినడానికి ఆత్రంగా ఎదురు చూస్తూ తన మనసు నిండా సంజయే ఉన్న పెదవి దాటి మాట బయటికి రావట్లేదు హారికకి. సంజయ్ ప్రేమని చూస్తూ బుగ్గలు ఎర్రబడుతున్నాయి. తనకి తెలియకుండానే తన పెదవుల మీదకు చిన్న చిరునవ్వు వస్తోంది. సంతోష్, నాకు ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అస్సలు అస్సలు అర్థం కావట్లేదు. నాకు వన్ వీక్ టైం ఇస్తావా అంది హారిక చాలా చాలా తడబడుతూ, సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ చూసి చూడనట్లు చూస్తూ. Why not చిట్టి, జీవితాంతం నీతో కలిసి ఉండాలని, నిన్ను నా లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలని చాలా ఆశపడుతున్నాను. అలా అని నీ ఇష్టం లేకుండా నీ జీవితంలోకి నువ్వు రమ్మన్నా నేను రాను. వన్ వీక్ కాకపోతే వన్ మంత్ టైం తీసుకో. నీ డెసిషన్ ఎస్ అయినా నో అయినా నిరభ్యంతరంగా చెప్పు. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా నా నుంచి నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అన్నాడు సంజయ్. అన్నింటికీ చిన్నగా తల ఊపిందే తప్ప ఏమీ మాట్లాడకుండా నుంచుంది హారిక.
ఏంటి చిట్టి అంత సైలెంట్గా ఉన్నావు? ఇదంతా సిగ్గేనా? అంటే నీకు సిగ్గుపడడం కూడా వచ్చా అన్నాడు సంజయ్ హారికాని కవ్విస్తూ. హారిక ఎర్రబడ్డ మొహాన్ని చూస్తూ, నువ్వు నా ముందు ఇలా సిగ్గుపడుతూ నుంచుంటే బాలే ముద్దొస్తున్నావు అని మనసులో అనుకుంటూ, నేనేమీ సిగ్గుపడడం లేదు అంటూ చిన్న నవ్వు నవ్వింది హారిక. అబ్బా, గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్లు ఉంది. హార్ట్ మీద చెయ్యి వేసి అబ్బా నొప్పి అంటున్నాడు సంజయ్. ఏమైంది? What happened Santosh అంది హారిక భయంగా సంజయ్ని చూస్తూ. నువ్వు నవ్వుతూ నన్ను చంపేస్తున్నావు డార్లింగ్ అన్నాడు సంజయ్. ఓయ్ డార్లింగ్ ఏంటి డార్లింగ్, నేను ఇంకా నా డెసిషన్ చెప్పలేదు, బీ your limits అంటూ వార్నింగ్ ఇస్తున్నట్లు సీరియస్గా చెప్పింది హారిక. ఇష్టం లేకుండానే నేను ఇచ్చిన ఫ్లవర్ బొకే అందుకున్నావా చిట్టి? నేను ప్రపోజ్ చేస్తుంటే ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉంటావా? నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, వన్ వీక్ టైం అడిగావు కదా, అప్పుడు చెప్తావు కదా, ఆ రోజు నిన్ను గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకోవాలే అని మనసులో అనుకుంటూ హారిక దగ్గరికి వస్తూ కళ్ళల్లోకి చూస్తూ ఓకే మిస్ మిసైల్ అన్నాడు సంజయ్. హలో మిస్టర్ రోమియో, కొంచెం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి. ఏంటి దగ్గర దగ్గరికి వస్తున్నావు, కన్నార్పకుండా అలా చూస్తున్నావేంటి? నాకు దిష్టి తగులుతుంది అంది హారిక సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ. సంజయ్ గుండెల మీద చేతులు వేసి కొంచెం దూరంగా తోస్తూ, అవును చిట్టి, ఖచ్చితంగా నా దిష్టే తగులుతుంది నీకు, మరీ ఇంత అందంగా ఉంటే తగలదా మరీ అన్నాడు సంజయ్ హారిక అందానికి కాంప్లిమెంట్ ఇస్తూ. ఓయ్ ఏంటి కాకా పడుతున్నావా అంది హారిక చిన్న నవ్వు నవ్వుతూ ముందుకు పడుతున్న తన ముంగురులను సరిచేసుకుంటూ. చిట్టి, నేను నిజం చెప్తున్నాను, ఈరోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని ఇంకా ఏదో మాట్లాడబోతున్న సంజయ్కి తన చేతిని చూపిస్తూ, చాలు బాబు చాలు, ఇంక వెళ్దామా అంది హారిక. ఓకే పద్ద వెళ్దాం అంటూ బయటికి నడిచాడు సంజయ్. సంజయ్ ఇచ్చిన సర్ప్రైజ్లన్నీ ఒక్కసారి మళ్ళీ చూసి సంజయ్ని ఫాలో చేస్తోంది హారిక చిరునవ్వుతో. సంజయ్ హారిక జర్నీలో వాళ్ళు ఊహించని సంఘటన ఎదురైతే హారిక సంజయ్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? అసలు ముందు ముందు ఈ స్టోరీలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.